అందరికీ నమస్తే. ఇక ఒక పార్టీ గుర్తు మీద గెలిచి అధికారంలో ఉందని చెప్పి అధికార పార్టీలోకి పోవడం సర్వసాధారణం అయిపోయింది. మరి పొద్దుగాల లేస్తే నాయకులంతా రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటటువంటి వీళ్ళు దాంట్లో ఉన్న వాటిని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా పార్టీలు మారుతూ ఉన్నారు. ఇక ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కొందరు పార్టీ మారి మరి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీలోకి పోతా ఉన్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మాజీ స్పీకర్, సీనియర్ నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి నాకు మంత్రి పదవి ఇస్తారు, తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా కూడా నన్ను సాధారణంగా ఆహ్వానించి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఉమ్మడి నిజామాబాద్ నుంచి వెళ్ళి మంత్రి పదవి ఇస్తారు అనుకున్నటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డికి మాత్రం ప్రస్తుతం భారీ షాక్ అయితే తగులుతా ఉన్నది. మరిగా Jagtial MLA doctor Sanjeev party మారినటువంటి విషయంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ జీవనరెడ్డి అలకబూని అలిగి నేను ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తానటువంటి నేపథ్యం ఢిల్లీ అధిష్టానం వరకు కూడా వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సీనియర్ నాయకులందరినీ కూడా ఇక్కడ నుంచి తీసుకొని పోయి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద అయితే గెలిచిండ్రో వాళ్ళకి మాత్రమే మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి కూడా అధిష్టానం నిర్ణయించడంతో ఎవరెవరైతే పార్టీ మారినరో వాళ్ళంతా కూడా మరిగా ఇప్పుడు తలబట్టుకునేటటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. ఇక ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా పనిచేసి ఇక సీనియర్ నాయకుడిగా ఉన్నా నేను వచ్చేసింది నాకు మంత్రి పదవి అనుకున్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి పరిస్థితి అగమ్య గోచరంగా అయితే ప్రస్తుతం మారిందని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ నుంచి బీసీ నేతగా ఉన్న నేను హైదరాబాద్ నుంచి వెళ్ళి నాకు మంత్రి పదవి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినటువంటి దానం నాగేందర్ కూడా ఇక్కడ మంత్రి పదవి దక్కేటటువంటి అవకాశాలు అయితే లేవు. మరి సీనియర్లు అందరూ కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి, పార్టీ మారిన వాళ్ళకి మీరు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ పోతే మరి మా పరిస్థితి ఏంటి అని అధిష్టానంకి ఫిర్యాదు చేసినట్లు కూడా మనకి కనబడతా ఉన్నది. మరిగా ఏంటి పోచారం శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఏంటిది, తర్వాత దానం నాగేందర్ పరిస్థితి ఏంటి అనేది కూడా కొంత అగమ్యగోచరంగా మారినటువంటి పరిస్థితి. ఇంకా ప్రధానంగా పోచారం శ్రీనివాసరెడ్డిని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇస్తామని చెప్పి నిజామాబాద్ నుంచి ఎవరు మంత్రులు లేరు కాబట్టి మీకు అవకాశం కల్పిస్తామని చెప్పి పార్టీలోకి తీసుకున్నట్టు మరి సమాచారం. కానీ ఏదైతే జగిత్యాల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మరియు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ ముదరడంతో పాటు మాత్రం ఇక పార్టీ మారిన వాళ్ళకి ఎటువంటి మంత్రి పదవులు ఇచ్చేది లేదంటూ కూడా మరి నల్గొండ నుంచి కూడా ప్రధానంగా రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి వీళ్ళిద్దరు కూడా అధిష్టానం మీద గుర్రుగా ఉన్నట్లు కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే పార్టీ నుంచి వెళ్ళి గుర్తు మారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో వాళ్ళకు మాత్రం మంత్రి పదవులు ఇవ్వము, మీరు 5 సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేలుగానే కొనసాగాలి అని అధిష్టానం కూడా చెప్పినట్లు మనకి కనబడతా ఉన్నది. ఇక ప్రధానంగా మంత్రి పదవుల కోసం ఆశించినటువంటి వరంగల్ నుంచి కడియం శ్రీహరి కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ దానం నాగేందర్ కానీ, లేదా ప్రధానంగా ఇక అందరూ కూడా మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది పోచారం శ్రీనివాసరెడ్డికి అనుకున్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా మంత్రి పదవులు ఈసారి దక్కవు, వారికి భంగపాటు తప్పదు అనేటటువంటి ఆ సూచికను కూడా అధిష్టానం క్లియర్ గా చెప్పినట్టు ఈ 5 ఏళ్ళు కూడా మీరు ఎమ్మెల్యేలుగా కొనసాగాలి అనేటటువంటి విషయంలో మాత్రం పార్టీ మారినోళ్ళకి ఆశావాహులకి మాత్రం అధిష్టానం భారీ షాక్ ఇచ్చిందనేటువంటి వార్త కూడా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది.